Hi everyone, welcome back to our YouTube channel Karishma Clouds. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మరీ మరీ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉండబోతుందండి. ఏంటి ఆ ప్రత్యేకత అని అనుకుంటున్నారా మీరందరూ? ఏంటో తెలుసుకోవాలంటే ఆ ప్రత్యేకత గురించి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. అంతేకాదండి, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ప్రత్యేకత, ప్రాముఖ్యత, విశిష్టత, మహత్యాలు అని అంటున్నాను అనుకుంటున్నారా మీరందరూ? ఈ రోజైతే మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మామిడికుదురు మండలంలో అప్పనపల్లిలో అయితే శ్రీ బాలబాలాజీ దేవస్థానం అయితే ఉందండి. అక్కడికైతే ఈ రోజైతే వెళ్ళబోతున్నాము. కూడా నాతో పాటు వచ్చి ఆ ఆలయం యొక్క మహత్యాల గురించి, విశిష్టతల గురించి, ప్రాముఖ్యతల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోండి మీరు కూడా. అంతేకాదండి, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే మన అందాల అప్పనపల్లికి అయితే వెళ్దాము. అప్పనపల్లికి వెళ్ళి మార్గంలో అయితే మీకు ముందుగా ముఖద్వారం అయితే ఉంటుంది. ఏంటి అందాల అప్పనపల్లి అని అంటున్నాను అనుకుంటున్నారా మీరందరూ? మన కోనసీమ తిరుపతి అందాల అప్పనపల్లిలో వెళ్ళి మార్గం అయితే చాలా అందంగా కొబ్బరి చెట్లతో తొలతూగుతూ అయితే ఉంటుందండి. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి మార్గం చూసారా ఎంత అందంగా ఉందో. ముందుగా అయితే ఎంతో అందంగా ప్రవహించే అప్పనపల్లి గోదావరి దగ్గరికి అయితే వచ్చేసాను. ముందుగా ఇక్కడికే ఎందుకు వచ్చానంటే భక్తులందరూ ఇక్కడికైతే వచ్చి పుణ్యస్నానాలు ఇవన్నీ పూర్తి చేసుకొని ఆ స్వామి ఆలయం దగ్గరికి అయితే వెళ్తారు. అంతేకాదండి, భక్తులందరూ ఇక్కడికైతే ఉదయాన్నే వచ్చి ఆ స్వామికి తలనీలాలు ఇవన్నీ సమర్పించుకొని పుణ్యస్నానాలు ఇవన్నీ పూర్తి చేసుకొని ఆ స్వామి ఆలయం దగ్గరికి అయితే వెళ్తారు. ఇదేనండి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానం.
ఆ స్వామిని దర్శించుకోవడానికైతే వచ్చేసామండి. ఇదేనండి ఆ స్వామి దగ్గరికి వెళ్ళే మార్గము. ఆ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళే మార్గం అయితే ఇలాగే వెళ్ళాలండి. నేనైతే శ్రీ బాలబాలాజీ దేవస్థానం ఆలయం లోపలికైతే వెళ్తున్నాను. మీరు కూడా నాతో పాటు ఆ స్వామిని దర్శించుకోండి. ఆ స్వామిని అయితే దర్శించుకున్న తర్వాత శ్రీ బాలబాలాజీ దేవస్థానం గురించి, ఆ స్వామి యొక్క మహత్యాల గురించి, విశిష్టతల గురించి, ప్రత్యేకతల గురించి అయితే చెప్తానండి మీకు. ఇదేనండి ఆ స్వామి ఆలయం. ఇప్పుడైతే ఆ స్వామి గురించి, స్వామి యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఎలా వెలిసింది, ఏ సంవత్సరంలో వెలిసిందో మాకు కొంచెం వివరించండి వీటి ప్రత్యేకత గురించి.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే రామానుజాయ నమః. 1961లో ముల్లేటి రామస్వామి గారు అనేటువంటి ఒక వ్యక్తి కొబ్బరికాయ వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. ఆయన కొబ్బరికాయ వ్యాపారం చేస్తూ ఉంటే ఆయనకి కొబ్బరికాయ వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి. ఆ నష్టాలు తగ్గడానికి venkateswara swamy వారికి తాను వచ్చినటువంటి లాభంలో ఒక వాటా ఇస్తానని చెప్పి వారు మొక్కుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా వారు ప్రతి సంవత్సరము కూడా పెద్ద తిరుపతి వెళ్ళి తాను వచ్చినటువంటి లాభాన్ని తీసుకువెళ్ళి పెద్ద తిరుపతిలో స్వామివారి కాళ్ళ దగ్గర ముడుపు పెట్టేవారు. అలా జరుగుతూ ఉండగా కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత వారు వచ్చినటువంటి లాభం తీసుకువెళ్ళగా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వారు తాను తీసుకెళ్ళినటువంటి ముడుపుని స్వామివారి పాదాల దగ్గర పెట్టలేదు. ఈ పాపులేషన్ అది పెరిగిపోవడం వల్ల పెట్టలేదన్నమాట అండి. పెట్టకపోవడం వల్ల దూరంగా వెళ్ళిపోండి, ఇక్కడ కాదు అక్కడ హుండీలో వేసామని ఆయన్ని చెప్పారు. ఆయన బాధపడుతూ ఆ రాత్రి అక్కడ పడుకున్నారు. పడుకుంటే స్వామివారి కలలో బాలుడి రూపంలో కనిపించి, నేను అప్పనపల్లి దేవస్థానం అప్పనపల్లిలో నేను బాలుడి రూపంలో వెలుస్తాను, మీరు కంగారు పడద్దు, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి వారితో చెప్పడం జరిగింది. అంతా రామస్వామి గారు బయలుదేరి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వారు కొబ్బరికాయల వ్యాపారం చేస్తూ ఉండగా కొంతకాలానికి కొబ్బరికాయ రాసుల మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు బయటపడ్డాయి.
చూపించండి.
కొబ్బరికాయ రాసుల మధ్యలోంచి పడ్డాయమ్మ. కొబ్బరికాయ రాసుల మధ్యలోంచి చిన్న చిన్న విగ్రహాలు బయటపడ్డాయి. ఆయన వచ్చేటప్పుడు కూడా ఒక ఫోటో తీసుకొచ్చారు. అక్కడి నుంచి స్వామివారి ఫోటో ఒకటి కొనుక్కుని ఆ ఫోటోని తీసుకొచ్చారు. ఆ ఫోటో పెట్టి పూజ చేసుకుంటూ ఉన్నారు. పూజ చేస్తూ ఉంటూ ఉండగా, వ్యాపారం చేస్తూ ఉండగా ఈ కొబ్బరికాయ రాసుల మధ్యలోంచి చిన్న చిన్న విగ్రహాలు రెండు బయటపడ్డాయి. 3 విగ్రహాలు బయటపడ్డాయండి. బయటపడిన తర్వాత ఆ రోజు ఆ విగ్రహాలు తీసుకెళ్ళి ఆయన ఆ ఫోటో దగ్గర పోయి వాటిని పూజ చేయడం మొదలుపెట్టారండి. పూజ చేయడం మొదలుపెట్టిన తర్వాత స్వామివారి శక్తితోటి అపారమైన జనసందోహం ప్రతిరోజు రావడం మొదలుపెట్టారండి. ముందర గ్రామస్తులు వచ్చారు, తర్వాత ప్రక్క గ్రామస్తులు, అలా అలాగ మొత్తం రాష్ట్రం నలుమూల నుంచి కూడా వ్యాపించి చాలామంది వేలల్లో భక్తులు వచ్చేవారండి. ఈ వచ్చిన వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఫస్ట్ బూర్లు పులిహార ప్రసాదం కింద పంచిపెట్టడం మొదలుపెట్టారు. అలా కొంతకాలం జరిగిన తర్వాత వచ్చినటువంటి భక్తులు ఇబ్బంది పడకూడదని చెప్పి దాన్ని అన్నప్రసాదం కింద మార్చారండి. ఇక్కడ
ఆ మూడు విగ్రహాలు ఏంటండి?
ఆ 3 విగ్రహాలు శ్రీదేవి భూదేవేశ్వరి శ్రీ బాలబాలాజీ స్వామివారండి. అక్కడ వెలిసిన దేవాలయంలో స్వామివారి వెలిసిన దేవాలయంలో ఉంటాయండి అవి. మీరు అక్కడ కూడా వెళ్ళి కావలిస్తే వాటిని వీడియో తీసుకోవచ్చండి. అక్కడ
ఓకే అండి. నిత్య అన్న సమారాధన జరుగుతుందండి ఇక్కడ.
నిత్యం అన్న సమారు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మొదటిసారిగా ఇక్కడ 24 సుమారు పొద్దున్న 9ంటికి మొదలుపెట్టి రాత్రి 12 వరకు ఇక్కడ భోజనం పెడుతూనే ఉంటారండి. ఇక్కడ టైమింగ్ ఏం లేదండి. ఇక్కడ మీకు భారతదేశంలో ఏ గుడి తీసుకున్నా సరే మీకు టైమింగ్ ఉంటుందండి. ఈ టైం పలానా టైం నుంచి పలానా టైం వరకు ఉంటుంది. ఇక్కడ మాత్రం టైం ఏమి లేదండి. ఇక్కడ మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మార్నింగ్ 9 దగ్గర నుంచి భోజనం పెడుతూనే ఉంటారండి ఇక్కడ అన్నప్రసాదం.
ఈ గుడి ఎప్పుడు స్థాపించారండి?
ఇది 1991లో ప్రతిష్ఠ జరిగిందండి. ఇది గవర్నమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునండి. చిన్నజీయర్ స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ అక్కడ దేవాలయం కట్టడానికి అవకాశం లేదని చెప్పి ఇక్కడ స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేశారనమాట అండి. ఇక్కడ
అక్కడ పాత గుడి దగ్గర లేదని ఇక్కడ చేశారా?
వెలసిన దేవాలయం దగ్గర కొత్త దేవాలయం కట్టడానికి అవకాశం లేదని చెప్పి ఇక్కడ స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగిందండి. చిన్నజీయర్ స్వామివారి ద్వారా చేయడం జరిగిందండి. పాంచరాత్ర ఆగమం ప్రకారం ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. ఇక్కడ
కళ్యాణాలు ఇవన్నీ జరుగుతాయండి.
కళ్యాణాలు జరుగుతాయండి. కళ్యాణాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి, పవిత్రోత్సవాలు జరుగుతాయి, మొత్తం అన్ని కార్యక్రమాలు జరుగుతాయండి. ఇప్పుడు కొత్తగా కూడా ప్రతి శనివారం కూడా సుప్రభాత సేవ మొదలుపెట్టారండి. చాలా వైభవోపేతంగా జరుగుతుందండి. అలాగే శుక్రవారం నాడు ఉదయం స్వామివారికి మూల విరాటికి అభిషేకం జరుగుతుందండి. పంచామృతాలతో చాలా చాలా గొప్పగా జరుగుతుందండి ఇక్కడండి. శుక్రవారం కూడా శుక్రవారం వేద పండితుల ఆధ్వర్యంలో జరుగుతుందండి. శనివారం కూడా అంతే వేద పండితుల ఆధ్వర్యంలో, పాంచరాత్ర ఆగమ ప్రకారం అర్చకుల ఆధ్వర్యంలో, ఏసీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా వైభవోపేతంగా జరుగుతుందన్నమాట అండి.
ఇప్పుడు మాఘమాసం వస్తుంది కదండి, ఆ నెలలో ఏమైనా జరుగుతాయండి?
అవునండి. మాఘమాసం అంటే మాకు ప్రత్యేకమేం లేదండి. మాకు ప్రతిరోజు అలాగే ఉంటుందండి. మాకు మాఘమాసం అంటే ప్రత్యేకమేం లేదండి ఇక్కడ.
కార్తీక మాసం, శ్రావణ మాసం, ఇంకా ప్రతిరోజు ఇలానే ఉంటుంది.
శ్రావణ ప్రతిరోజు మాకు ఇలాగే ఉంటుందండి. కార్తీక మాసం శ్రావణం కొంచెం ఎక్స్ట్రా ఎక్కువగా జనం వస్తారు, భక్తులు వస్తారు తప్పండి. మాకు ప్రతిరోజు ఇంచుమించు ఇలాగే ఉంటుందండి మాకు. ఇంకా ధనుర్మాసం చుట్టుపక్కల పాంచరాత్ర ఆగమం ప్రకారం జరిగేటువంటి దేవాలయాలు ఏమండి చాలా గొప్పగా జరుగుతుందండి. మీరు కావాల్సిన వీడియోలు తీసుకోవచ్చండి. ధనుర్మాసం చాలా గొప్పగా జరుగుతుందండి.
నిత్య అన్న సమారాధన మాత్రం ప్రతిరోజు జరుగుతుంది.
రెండు ప్రతిరోజు అన్న సమారాధన జరుగుతుంది. మీకు ఆ రోజు ఈ రోజు అని లేదండి. ఉదయం 9 గంటలు మొదలు పెడతారు మీకు. రాత్రి మీరు సుమారు 12 వరకు ఏ సమయంలో వచ్చినా సరే మీకు భోజనం పెడతారండి. కడుపు నిండా భోజనం పెడతారు. బూరు పులిహోర వేసి భోజనం పెడతారండి.
ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఇలానే వస్తూ ఉంటారండి భక్తులు.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వస్తుంటారండి. కొంచెం సాయంత్రం అప్పుడు తగ్గుతారు కానండి, పొద్దున్న మధ్యాహ్నం ఎక్కువగానే ఉంటారండి జనం భక్తులండి. ఓం నమో భగవతే రామానుజాయ నమః.
Thank you. విన్నారా అండి అర్చకులు గారు చెప్పిన మాటల్లో ఆ స్వామి యొక్క మహత్యాల గురించి, విశిష్టతల గురించి, ప్రత్యేకతల గురించి. ఆ స్వామిని దర్శించుకోవడానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే భక్తులు ఇలానే వస్తూ ఉంటారండి. అంతేకాదండి, శనివారం రోజునైతే అస్సలు అయితే ఖాళీగా అయితే ఉండదండి. ఆ స్వామిని దర్శించుకోవడానికైతే వేలాది మంది భక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలానే వస్తూ ఉంటారంటండి. అర్చకులు గారు చెప్పినట్టు ఈ ఆలయమే కాదండి, వెలిసిన దేవాలయం కూడా ఉందంట. అక్కడికి కూడా ఈ దేవాలయం చూసిన తర్వాత అక్కడికైతే వెళ్దామండి. ఇదైతే గుడి వెనకాల ప్రాంగణం అండి. మా అమ్మమ్మ గారి రోజుల్లోని, మా నాన్నగారి రోజుల్లో అయితే ఆ పైన అయితే భోజనాలు అయితే పెట్టేవాళ్ళంటండి. పైకైతే వెళ్దాము, పైన ఎలా ఉందో కూడా చూద్దాము. ఇదేనండి గుడి పై ప్రాంగణము. ఇక్కడే ముందు నుంచి గుడి నిర్మించినప్పటి నుంచి అయితే భక్తులకు ఇక్కడే భోజనాలు పెట్టేవాళ్ళంటండి. తర్వాత తర్వాత భక్తులు రావడం ఎక్కువ అవ్వడంతో ఇక్కడ సరిపోక ఇంకొక చోటనైతే భోజనశాల అయితే ఏర్పాటు చేశారండి. చూసారా ఆ స్వామి యొక్క ఆలయం ఎంత అందంగా, కొబ్బరి చెట్టుల మధ్య ఎంత అందంగా ఉందో.
అంతేకాదండి, ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. భక్తులందరూ 7 శనివారాలు 7 కొబ్బరికాయలు అయితే కొట్టి ఆ స్వామిని కోరికలైతే కోరుకుంటారంటండి. ఆ స్వామి ఆ 7 శనివారాలు 7 కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అయితే ఆ స్వామి భక్తుల కోరికలు అయితే తీరుస్తారంటండి. ఇది వచ్చేసి గుడి పై ప్రాంగణం అండి. చూసారా ఎంత అందంగా ఉందో. ఆ ఊదోడతోటి ఆ రథముతోటి ఆ స్వామి యొక్క ఆలయం ఎంత అందంగా ఉందో చూసారా. ఆ కొబ్బరి చెట్ల మధ్య ఆ అప్పనపల్లి గోదావరి మధ్య ఎంత అందంగా ఉందో చూసారా ఆ గుడి. చూసారా ఆ స్వామి ఉన్న ప్రాంగణం అంతా కొబ్బరి చెట్లతో అయితే నిండి ఉంటుంది. పక్కనే అయితే పశువుల శాల కూడా ఉంది. ఇదేనండి ఆ స్వామి ఉన్న గుడి ప్రాంగణం అంతా ఇలా ఎంతో అందంగా అయితే ఉంటుంది. ఆ స్వామి ఉన్న ఆలయం కూడా చూడండి ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడేనండి అన్న సమారాధన జరుగుతుంది. ఇక్కడైతే నిత్య అన్న సమారాధన అయితే జరుగుతుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు టైం అనేది లేకుండా భక్తులకైతే భోజనాలు అయితే పెడతారు. ఎక్కడా లేనటువంటి విధంగా అయితే ఇక్కడైతే అన్న సమారాధన అయితే జరుగుతుంది. ఎక్కడా లేనటువంటి విధంగా ముందుగా అయితే ఇక్కడే ప్రారంభించారండి అన్న సమారాధన. ఉదయం నుంచి సాయంత్రం వరకు టైం అనేది లేకుండా. శనివారాలు అయితే అస్సలైతే ఖాళీగా అయితే ఉండదండి. చూసారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారో.
రఘువర్మ గారు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి నిత్యాన్నదాన ట్రస్ట్లో ఈరోజు 22 మంది భక్తులకు అన్నదానం జరిపించే నిమిత్తం 1116 రూపాయలు విరాళంగా సమర్పించి ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి శ్రీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని ఆశిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
వీరేనండి ఆది దంపతులు మొల్లేటి రామస్వామి గారు, ఆదిలక్ష్మి గారు. ఎంత అదృష్టవంతులో కదండి వీరు. ఆ స్వామి కలలో కనిపించి ఇంతటి మహత్యం చూపించారు. ఇప్పుడైతే వెలిసిన ఆలయం దగ్గరికి అయితే వెళ్దామండి. ఇటు నుంచి వెలిసే ఆలయం దగ్గరికి ఆ స్వామికి ఇవ్వడానికి తలనీలానికి వెళ్ళి మార్గము. నేనైతే వెలిసిన ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి మార్గం అయితే ఇలానే వెళ్ళాలి. ఆ వెలిసిన ఆలయం దగ్గరికి వెళ్ళి మార్గములో అయితే భక్తులు ఇక్కడికైతే వచ్చి ఆ స్వామి యొక్క ఫోటోలు అవన్నీ అయితే తీసుకుని వెళ్తారు. ఇదేనండి ఆ స్వామి ఉన్న ఆలయం. ఇక్కడ ఈ స్వామి ఉన్న వెలిసిన ఆలయం దగ్గర అయితే ప్లేస్ అయితే సరిపోలేదని తర్వాత ఆ ఆలయం అయితే శ్రీ చిన్నజీయర్ స్వామి వారైతే ప్రాణప్రతిష్ఠ అయితే చేశారంటండి. ముందుగా భక్తులందరూ తలనీలాలు ఇవన్నీ సమర్పించుకున్న తర్వాత ఈ వెలిసిన ఆలయం దగ్గరికి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకుంటారంటండి. నేనైతే ఆ స్వామిని దర్శించుకోవడానికి లోపలికైతే వెళ్తున్నాను. మీరు కూడా ఈ ఆలయం దగ్గరికి అయితే వచ్చి ఆ స్వామి యొక్క ప్రత్యేకతల గురించి, విశిష్టతల గురించి, మహత్యాల గురించి అయితే తెలుసుకోండి. ఇక్కడేనండి భక్తులందరూ పుణ్యస్నానాలు ఇవన్నీ పూర్తి చేసుకున్నాక స్వామివారికి తలనీలాలు అయితే ఇక్కడే ఇస్తారు.
ఇప్పుడైతే శ్రీ మొల్లేటి రామస్వామి గారు ఆదిలక్ష్మి గారుల ఇంటికైతే వెళ్దామండి. ఇక్కడైతే నిత్య అన్న సమారాధన అయితే జరుగుతుందండి. ఇక్కడైతే ఆ స్వామి వెలిసినప్పటి నుంచే అయితే ఇంటి దగ్గర అయితే భోజనాలు అయితే పెడుతున్నారంటండి. ఇక్కడ కూడా గుడి దగ్గర పెట్టినట్టే నిత్య అన్న సమారాధన అయితే జరుగుతుంది. ఇదేనండి శ్రీ మొల్లేటి రామస్వామి గారి ఇల్లు. లోపలికైతే వెళ్దామండి. శ్రీ మొల్లేటి రామస్వామి గారు వారి కుమారులు గురువు గారు అయితే ఇక్కడైతే ఉంటున్నారండి. భక్తులకైతే ఇక్కడ నిత్య అన్న సమారాధన అయితే జరుగుతుంది. వీరేనండి శ్రీ మొల్లేటి రామస్వామి గారు. మొల్లేటి రామస్వామి గారు పూజా మందిరం అండి ఇది. నేనైతే లోపలికి వెళ్ళైతే దర్శనం అయితే చేసుకున్నానండి ఆ స్వామిని. మొల్లేటి రామస్వామి గారు వారి కుమారులు అయితే ఇక్కడే పూజ అయితే చేస్తారంటండి. ఇక్కడైతే ఎప్పుడూ నిత్య అన్న సమారాధన అయితే జరుగుతుందంటండి. ఆ స్వామి వెలిసినప్పటి నుంచి అయితే ఇక్కడైతే శ్రీ మొల్లేటి రామస్వామి గారు వారి కుమారులు అయితే ఇక్కడైతే అన్న సమారాధన అయితే చేస్తున్నారు. అంతేకాదండి, ఇక్కడైతే గోశాల కూడా ఉంది. ఆవులు చూసారు కదా. శ్రీ మొల్లేటి రామస్వామి గారు కుమారులు గురువు గారు అయితే చాలా ఆత్మీయంగా అయితే పలకరించారండి. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి అన్న సమారాధన అయితే ఇక్కడ నిత్యం జరుగుతూనే ఉంటుంది. మీరు కూడా ఎప్పుడు ఇక్కడికైతే వెళ్ళకపోతే ఇక్కడ గురువుగారి ఇంటికి కూడా వెళ్ళండి. అంతేకాదండి, నేనైతే ఈరోజు మన సబ్స్క్రైబర్లను అయితే గుళ్ళో అయితే కలిశానండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి మర్చిపోకుండానే. మీరు మాత్రం ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి.
చూసారు కదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు మాత్రం మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ అయితే ఉండండి. మన ఛానల్ని ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అయితే ఇంకా ఇలాంటివి చాలానే చూస్తారండి. ఇలానే మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you అండి.